గ్రామంలో పేద పిల్లవాడు పుస్తకం పట్టుకుని నడుస్తూ, ఆకలితో కడుపు పట్టుకుంటాడు. ఒక చిన్న గ్రామంలో, చదవాలనే తపన ఉన్నా, పుస్తకం కన్నా ఆకలి ఎక్కువైంది. దారిలో ఒక పెద్దమ్మ కూరగాయలు అమ్ముతోంది. పిల్లవాడి ముఖం చూసి ఆపుతుంది. దారిలో ఒక పెద్దమ్మ కూరగాయలు అమ్ముతోంది. ఆ పిల్లవాని కళ్ళలో ఉన్న ఆశ చూస్తూ, పెద్దమ్మ గుండె కరిగింది. పెద్దమ్మ ఒక చిన్న భోజనం ఇచ్చి, తలపై చేయి పెడుతుంది. అన్నం తినమ్మా, చదివి పెద్దోడివి అవ్వాలి అని ఆమె ప్రేమగా అన్నది. ఏళ్ల తర్వాత, ఆ పిల్లవాడు డాక్టర్ అవుతాడు. పెద్దమ్మ ఆసుపత్రిలో ఉంటుంది. కాలం గడిచింది. ఆ పిల్లవాడు ఇప్పుడు పెద్ద డాక్టర్ అయ్యాడు. అమ్మ ఆసుపత్రి బిల్లు చెల్లించాలనుకుంటుంది. ఆయన చెప్పుతాడు. మీరు ఇచ్చిన ఒక్క భోజనానికి, ఇవి చిన్నవి అక్కా. మీరు చేసిన సహాయం, నన్నెప్పుడూ తిండికి కాక, జీవితానికి పెట్టింది. పెద్దమ్మ కళ్ళలో నీళ్లు. చిన్న సహాయం, ఎవరికో పెద్ద ఆశగా మారవచ్చు. మీ దయ, ఎవరి భవిష్యత్తు మార్చవచ్చు. చిన్న సహాయం, ఒక జీవితం మార్చింది.